ఒక మంచి పండగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా 75 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకున్న మీ అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనకి ఎన్నో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది. ఇందాకే మన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఎంప్లాయీస్ ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇదివరకు పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేదో కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోరేది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా అభివృద్ధి తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి. ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారని కూడా మీ అందరికి కూడా మనం తెలిసిన విషయమే. ఈరోజు లోకల్గా కూడా మేము అనేక కార్యక్రమాలు కూడా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ సమస్యలు ఏదున్నా కూడా మీరు తెలియపరచండి. ఎందుకంటే జిల్లా మంత్రి కూడా మన రవే ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మనకందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి మనకు సంబంధించిన జిల్లాలో ఏ సమస్య ఉన్నా కూడా మనం మంత్రి దృష్టికి తీసుకెళ్ళచ్చు, ఏదైనా కూడా సాల్వ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మనిషి మాదిరి కాబట్టి అన్నీ కూడా మనం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా కూడా యూనియన్ మీ అందరూ కూడా తెలియపరచండి. తప్పకుండా కూడా దానికి తగ్గట్టుగా మేము అన్నీ కూడా చేస్తాం. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఏ సమస్యలు ఉంటే కూడా నన్ను కలిసినా కూడా అవన్నీ కూడా మేము తప్పకుండా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరో.
చాలా చోట్ల కూర్చోరు అధికారులు, చిన్న చిన్న అధికారులు, పెద్ద అధికారులు, ఒక రకమైన అధికారులు కూడా. నాకు అలా ఎందుకో డిజంట్ లైక్ టు, ఎందుకు మన ఎదురుగా ఎందుకు నిలబడి ఉండాలి? సమస్య చెప్పుకుంటారు, కూర్చొని చెబితే సీట్ ఎందుకుంది? కూర్చోటానికి కదా. కూర్చోవటం అంటే మనల్ని అగౌరవపరిచినట్టు కాదు, నిలబడితే మనల్ని గౌరవించినట్టు కాదు. అటు పోయి దొంగ నా కొడుకు కూర్చొని కూడా కూర్చొని అనుకుంటారు. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కడు. మన ముందు నమస్కారం పెడతాడు, బయటకు పోతే బూతులేస్తాడు. దానికంటే బయటికి వెళ్ళిన ఏడు తిట్టినా బయటికి వెళ్ళిన తర్వాత ప్రేమించే విధంగా ఉండాలి. మనం ఇప్పుడు చేసిన సర్వీసే మనం మన రిటైర్మెంట్ అయిన తర్వాత, ఈ రాజకీయాలు అయిపోయిన తర్వాత కావచ్చు, ఉద్యోగ ఆఫీసర్గా రిటైర్ అయిన తర్వాత కావచ్చు, నిన్ను వచ్చి పలకరిస్తే అది గౌరవం. నువ్వు చేసిన పనులు నీకు గుర్తు చేస్తే అది గౌరవం. ఎస్ఆర్ శంకరన్ గారు ఉండారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు. ఆయన నమస్కారం అంటే చాలా కూర్చుని కూర్చొని నమస్కారం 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 అంటే లేస్తారు చిన్న పిల్లోళ్ళలాగా. Senior IAS officer, bachelor, is a Brahmin, Kerala. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు కృషి చేసిన ఏకైక బలహీన వర్గాల ఆఫీసరు ఎస్ఆర్ శంకరన్ గారు. Nobody is there even from SC, STs as BCs like him. ఒక నాన్ డౌన్ ట్రాడన్ పర్సనాలిటీ, ఒక బ్రాహ్మణ్ ఐఏఎస్ ఆఫీసర్, బ్యాచిలరు, కేరళ ఇటు ఈ రాష్ట్రంలో ఈవెన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆఫీసర్లు కానీ లీడర్స్ కానీ ఆశించని విధంగా దానికంటే భిన్నంగా చేసినటువంటి ఏ
చాలా మంచివారు. వారు కూడా ఇప్పుడు ఏపీ టూరిజం బోర్డు చైర్మన్గా ఉన్నారు. వారికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలా. మంచి పొజిషన్లో ఉన్నారు సార్. టూరిజం తోటి మన ప్రకాశం జిల్లాలో డెవలప్ చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చి మన గురించి ఇంతసేపు మరి వారు ఉండి, నేను కూడా సారీ చెప్పాలి సార్కి, ఎందుకంటే ఈరోజు అడ్వాన్స్డ్గా మనం ఒక ప్రోగ్రాం ఇచ్చున్నాం ఫోన్ ఇన్ అని. ఆ కార్యక్రమం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ వెంటనే కొంతమంది విజిటర్స్ ఉన్నారు, వాళ్ళని డిస్పోజ్ చేయకుండా వస్తే మళ్ళీ దూరం నుంచి వచ్చారు, వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు. దానిలో ఆ కార్యక్రమంలో మనకు కొంత డిలే అయింది.
దానికి మీరు కూడా పెద్ద మనసుతోటి దాన్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, సారు మరి వెళ్ళటం అంటే మేము వచ్చాక కాసేపు ఉంటే సొసైటీకి మనం ఎల్లవేళలా కూడా ఏ కార్యక్రమం చేసినా దాన్ని సొసైటీకి ఉపయోగపడే విధంగా దాన్ని మలుచుకుంటూ చేయటం అనేది గొప్ప విషయం. ఆ విషయం మీరందరూ ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మమ్మల్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచి మరి ఇక్కడ అందరూ నేను ఎంటైర్ సర్వీస్ అంతా కూడా జిల్లాలోనే చేశాను. 96 నుంచి ఇప్పటికి కూడా నాకు అందరూ అన్ని జిల్లాలు అన్ని డివిజన్లు స్టాఫ్ అందరూ పరిచయం. నేను మార్కాపూర్ చేశాను, కనిగిరి చేశాను, అలాగే కందుకూరు వైపు చేశాను, ఒంగోలులో చేశాను, అద్దంకిలో చేశాను. అన్ని నలుమూలల నుంచి కూడా మనకు అందరూ మన శిష్యులు, మన దగ్గర పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ తెలుసు నాకు పేరు పేరున ఆల్మోస్ట్ 90%. అదొక ఆనందించదగ్గ విషయం. ఎవరు కనపడ్డా మనం పేరు పెట్టి పలకరించే అంత ఇది ఉంది ఎంటైర్ డిస్టిక్లో కూడా. అది నాకు కలిగిన అదృష్టంగా నేను చెప్తున్నాను. అలాగే ఇప్పటి వరకు కూడా మనం ఎక్కడ ఏ పోస్ట్ చేసినా మనం స్టాఫ్ తోటి సత్సంబంధాలతోటి మనం ముందుకెళ్ళాం. ఆ విధంగా ఉంటేనే మరి బాలాజీ సార్ ఇప్పుడు చెప్పారు ఇంతకు ముందుగానే, మనం అందరమే సమన్వయంతో ముందుకెళ్ళినప్పుడు అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది, ఆ సమస్యలు అనేది ఉండవు. మ్యూచువల్గా మా డిస్కషన్స్ చేసుకుంటేనే సమస్యలు చాలా వరకు 90% పరిష్కారం అవుతాయి. ఘర్షణ వాతావరణం అనేది ఎప్పుడూ మంచిది కాదు. అట్లాగే మన హక్కులకి మన వాటికి భంగం కలుగుతున్నప్పుడు కొన్ని విధి విధానాలు అనేవి చేస్తూ ఉంటాం. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనకు చెప్తారు వాళ్ళు, మనం వెళ్ళి వాళ్ళకి చేస్తాము. అది మన విద్యుక్త ధర్మము, మన ఉద్యోగ ధర్మం. అయినా వాళ్ళు అలా భావించరు, మనల్ని ఒక ఆత్మీయుడిగా భావిస్తారు. ఆయన డ్యూటీ ఆయన చేశాడు, ఆయనకేంటి మనం గౌరవించేదని అనుకోరు. మనం పిలవంగానే వచ్చాడు, మనకి పలికాడు, చేశాడు, ఒక కృతజ్ఞతా భావం ఉంటుంది. ఎంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే, ఎంత పెద్ద కన్జ్యూమరు, గృహ వినియోగదారుడైనా, అది ఒక చరిత్ర. 1104 జంగయ్య గారు అలాంటి మహానుభావుల దగ్గర నుంచి ఒక పోరాట పటిమతోటి డిపార్ట్మెంటు ఇన్ని సంవత్సరాలు ఒక క్రమ పద్ధతిలో నడుస్తూ ఉందంటే అసలు మూల కారణం మన 1104 యూనియన్. మొట్టమొదట వీళ్ళే అసలు నెంబర్ 1. ఆ తర్వాత ఎన్నో యూనియన్స్ వచ్చినాయి, అసోసియేషన్స్ వచ్చినాయి. అయినా వాటితో పాటు.
సిపిడిసిఎల్లో లాంగ్ పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. అవి ఇమీడియట్లీగా తీర్చాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉంది. ఆ సమస్యను సత్వరమే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అట్లాగే కాంట్రాక్ట్ లేబర్ని <clears throat> regularise చేయాలని అడుగుతున్నాం. అది లాంగ్ పెండింగ్ ఇష్యూ. అది స్టేట్ గవర్నమెంట్తో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇంకేమన్నా?
అదే కృష్ణ హరికృష్ణ.
1104 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా కార్మిక సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh electricity employees union register number 1104 గత 12/2/1950న పవిత్ర నది కృష్ణానది నడిబొడ్డున 7 మంది కార్మికులతోటి ప్రారంభమై నాటి నుంచి నేటి వరకు వేల కుటుంబాలను వెలుగులు నడుపుతూ ఏ రాజకీయ కుల విచక్షత లేకుండా కార్మికుల చేత కార్మికుల కొరకే ఏర్పడిన ఏకైక యూనియన్, విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలిచిన ఏకైక యూనియన్ AP 1104 అని సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మా ప్రకాశం జిల్లా కార్మికులందరికీ 76వ వసంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు వరకు ప్రకాశం జిల్లాలో దీర్ఘకాలికమైన సమస్యలు ఉన్నాయి. మా పర్యవేక్షణ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం, ముఖ్యంగా కాంట్రాక్ట్ లేబర్లకు అరియర్స్ను, కాంట్రాక్ట్ లేబర్కు యొక్క రెగ్యులరైజ్ విషయం, కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని అడగడం జరిగింది. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ రాష్ట్ర నాయకత్వాన్ని విన్నవించుకోవడం, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వాలని, ముఖ్యంగా మెడికల్ స్పెషాలిటీస్ మీద మా సిపిడిసిఎల్ డిస్కంలో అనేకమైన మెడికల్ స్పెషాలిటీస్ ఉన్నాయి. కార్మికులకు ప్రమాదవశాత్తు జరిగినప్పుడు ఏ విధమైన నష్టాలు వాటిల్లుతున్నాయని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పటికైనా స్పందించి మేనేజ్మెంట్ వారు స్పందించి ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినప్పుడు హాస్పిటల్స్లో క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేదు. ఈ యొక్క క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేకపోవడం వల్ల కార్మికుల అభద్రతా భావం వాటిల్లుతుంది. ఇప్పటికైనా వాటిల్లే ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినటువంటి క్రెడిట్ కార్డును ప్రొవైడ్ చేయాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అధికారులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇంతటితో వినిస్తాను. జై 1104 జై.
75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగుడుతున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు కార్యక్రమం మొట్టమొదటగా ప్రకాశం జిల్లా నుంచే మొదలయ్యి మరి ఇది విజయవాడ నడిబొడ్డున సీఎం గారి సభతో విజయవంతం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా కార్మికులు జిల్లాలో రోజు విద్యుత్ ప్రమాదాలలో రక్తం అవసరమైనప్పుడు వారు పడే పాటలు సందర్భంగా మరి నవ్య బ్లడ్ బ్యాంక్ వారి ద్వారా ఆ రక్తాన్ని ఎవరైతే డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు మేము సప్లై చేస్తామండి, మీకు ఏ రకమైన గ్రూప్ కావాలన్నా చెప్పి సంప్రదించినప్పుడు దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా విద్యుత్ ఉద్యోగులు ప్రకాశం జిల్లాలో దాదాపుగా 150 పైన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా బ్లడ్ డొనేషన్ జరుగుతూ ఉంది. మరియు KIMS Krishna Institute of Medical Science వారి ఆధ్వర్యంలో వైద్య ఉచిత శిబిరం మరియు మందుల పంపిణీ కూడా మా ఆర్గనైజేషన్ తరఫున వారందరికీ మరి ఈ ప్రాంతంలో ఉన్న సాధారణ ప్రజలకు కూడా ఈ సదుపాయాన్ని కల్పించాము. ఇదంతా కూడా మా ప్రకాశం జిల్లాలో 1104 సభ్యుడు ఒక క్రమశిక్షణతో కలిగి మరి ఎవరికీ లేని విధంగా జిల్లాలో మాకు విద్యుత్ భవనాన్ని ఏర్పాటు చేసుకొని నాకు సహకరించిన మా మిత్రులందరికీ వారి యొక్క ఇది వలన సహాయ సహకారాల వలన ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాం. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి డైరెక్ట్ పేమెంట్ కంటే కూడా వారిని రెగ్యులర్ చేయాలని మరి గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషను వారు తర్వాత వస్తే మన గౌరవ విద్యుత్ శాఖ మాత్యుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఏవైతే సమస్యలు విద్యుత్ సమస్యలో కార్మికులు ఎదుర్కొంటున్నారో వాటన్నిటి మీద నిరంతరం ఈ విద్యుత్ సమస్యలో పోరాడేటువంటి యూనియన్ ఏదైనా ఉందంటే అది ఒక్క 1104 అని మీ అందరికీ తెలియజేస్తూ, కార్మికులు అందరూ కూడా మరొకసారి ఈ కృతజ్ఞతలు వచ్చిన అధికారులకి మరి రాజకీయ నాయకులకి అందరికీ కూడా మా 1104 యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.